ఆవేశంలో భార్యను, ఆమె అనుమానిత ప్రేమికుడిని హత్య చేసిన ఓ వ్యక్తిని డిసెంబర్ ఐదున గురువారం రాత్రి జాల్నాలోని తిక్రీ గ్రామంలో పోలీసులు అరెస్ట్ చేశారు. భార్య, ఆమె ప్రియుడు తన ఇంటి వద్దే రాజీపడే స్థితిలో ఉన్నారని గుర్తించిన భర్త గొడ్డలితో వారిపై దాడి చేశాడు. నిందితుడు అంతకుముందు సాయంత్రం వేరే ఊరికి పని మీద వెళ్ళాడు. అయితే సాయంత్రం తిరిగి వచ్చిన తర్వాత అతను ఇద్దరు కలిసి ఉన్నట్లు కనుగొని వారిపై దాడి చేశారు. ఇద్దరిని నరికి ఘటనా స్థలం నుంచి పారిపోతున్న నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. కున్వర్ సింగ్ అనే ఇరవై ఎనిమిదేళ్ల నిందితుడు అనుకోకుండా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతని భార్య ఆర్తి తోటి గ్రామస్తుడైన ప్రియుడితో అసభ్యకర స్థితిలో కనిపించింది. ఆ దృశ్యాన్ని చూసి కోపోద్రిక్తుడైన సింగ్ గొడ్డలిని పట్టుకుని ఇద్దరిపై దాడి చేశాడు. తీవ్ర గాయాలతో చవినాథ్ అక్కడికక్కడే మృతి చెందగా ఆర్తి తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందింది. ఈ గొడవ చుట్టుపక్కల గ్రామస్తులు అప్రమత్తమై అధికారులకు సమాచారం అందించారు. బుధవారం సాయంత్రం సింగ్ తాత్కాలికంగా ఇంటి నుంచి వెళ్ళిపోయాడని, ఆ సమయంలో ఆర్తి చవినాథ్ను తమ ఇంటికి ఆహ్వానించినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఈ సన్నివేశాన్ని చూసిన నిందితుడు ఆవేశంతో ప్రవర్తించాడని పేర్కొన్నాడు. వివాహేతర సంబంధం అనుమానంతో ఈ హత్యలు జరిగినట్లు పోలీసులు ధృవీకరించారు. అయితే స్థానికులు అందించిన సమాచారం ప్రకారం వెంటనే లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని మృతుడికి పోస్టుమార్టం ప్రక్రియను ప్రారంభించాడు. దాడి తరువాత సింగ్ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ కొన్ని గంటల్లోనే పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకొని విచారించి నేరానికి సంబంధించిన మరిన్ని వివరాలను సేకరించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఘటనకు దారితీసిన సంఘటనలను అర్థం చేసుకోవడానికి అధికారులు గ్రామస్తులను కూడా ప్రశ్నిస్తున్నారు. మహిళలు మరియు పిల్లల హెల్ప్ లైన్ నెంబర్లు Child Line India one zero nine eight, తప్పిపోయిన పిల్లలు మరియు మహిళలు వన్ జీరో నైన్ ఫోర్, మహిళల help line one eight one, National Commissioner for Women help line one one two, హింసకు వ్యతిరేకంగా జాతీయ మహిళా commission help line seven eight two seven one seven zero one seven zero, పోలీసులు మహిళల మరియు senior citizen help line one zero nine one bar one two nine one. Friends, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.